గుంటూరుజిల్లా తురకపాలెంలో అంతు చిక్కని వ్యాధితో చనిపోయిన కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలిచింది. ఒక్కొక్క కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చొప్పున కోటి నలభై లక్షలను మృతుల కుటుంబాలకు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అందజేశారు. పత్తిపాడు శాసనసభ్యులు రామాంజనేయులు, జిల్లా కలెక్టర్ అనుసూయతో కలిసి కేంద్ర మంత్రి పెమ్మసాని మృతుల కుటుంబాలకు చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, స్థానిక శాసనసభ్యులు రామాంజనేయులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి మంచి మనసుతో మృతుల కుటుంబాలను ఆదుకున్నారని గుర్తు చేశారు.
కంటిన్యూస్గా అంటే పదిహేను వందల బ్లడ్ శాంపుల్స్ తీసుకున్నారు. తీసుకొని ఆరు అరవై ఒక్క వేల టెస్టులు చేశారు. టోటల్గా టెస్టులన్నీ చేసి ఎవరెవరికైతే జ్వరం ఉందో వాళ్ళందరికీ ప్రొఫైలాక్టిక్ యాంటీబయాటిక్స్ ఇచ్చి, కరెక్ట్ యాంటీబయాటిక్స్ ఇచ్చి చాలా వరకు మనం ఫర్దర్గా జరిగే నష్టాన్ని మనం ఆపగలిగాం. అయితే ఈ మధ్యలో ఇంకొక వ్యక్తి చనిపోయారు. ఇవన్నీ ఎందుకు ఇలా చనిపోయారని ఆలోచించినప్పుడు ఈ మెలిడియోసిస్కి సంబంధించి గుంటూరు జనరల్ హాస్పిటల్లో మనం స్పెషల్ బ్లాక్ పెట్టి దానికి కావాల్సిన యాంటీబయాటిక్స్, ఐసోలేషన్ అవన్నీ పెట్టాం, కరెక్ట్ ట్రీట్మెంట్ వస్తుందని. అయితే కొంతమంది గ్రామంలో ఉన్న వాళ్ళు జ్వరం వచ్చిందని చెప్తే, అంటే జీజీహెచ్ మీద ఒక్కోసారి అపోహలు ఉన్నటువంటి సమయంలో హాస్పిటల్కి వెళ్ళటం ఇష్టం లేక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళు ఒక్కళ్ళు కూడా. అక్కడ డయాగ్నోసిస్ లేట్ అవటం, వాళ్ళ దాంతో డెత్ జరగడం జరిగింది. సో జీజీహెచ్లో ఎటువంటి ఇబ్బంది ఉండదు. జ్వరంగానే ఏదన్నా వచ్చినా కూడా మీరు మాకు ఇన్ఫామ్ చేస్తే మీకు కరెక్ట్ ట్రీట్మెంట్, టైమ్లీ ట్రీట్మెంట్ ఉంటుంది. సో ఈ విధంగా ఎంతవరకు చేయాలో గవర్నమెంట్ అదంతా సపోర్ట్, ఫుడ్, వాటర్ ఇవన్నీ కూడా చేశాం. దాంతోపాటు ఈ ఇరవై ఎనిమిది మంది ఎవరైతే చనిపోయారో వీరికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మంచి మనసుతోటి ఒక్కొక్కరికి ఐదు లక్షల రూపాయల చొప్పున కాంపెన్సేషన్ ఇవ్వటానికి ఒప్పుకున్నారు. కూడా పడిపోయినాయి నిన్న ఇవాళ. అయితే సహజ మరణాలు జరిగినా కూడా ఎందుకు అంటే ఒక వీళ్ళందరూ కూడా కొంచెం ఇంటికి మెయిన్ ఉపాధిని తీసుకొచ్చేవాళ్ళు మిడిల్ ఏజ్లో ఉన్నవాళ్ళు ఉన్నారు కొంతమంది. సో వాళ్ళకి ఫ్యామిలీకి ఆధారం ఉండదు, వీళ్ళ పోతే చనిపోతే అని చెప్పి ఐదు లక్షల వరకు శాంక్షన్ చేశారు ప్రతి ఒక్కళ్ళకి, ఇరవై ఎనిమిది మందికి. ఇంకా ఏమన్నా కూడా పిల్లలకి కానీ ఏదన్నా ఉన్నా కూడా, ఏదన్నా ఎట్టి పరిస్థితి ఏదన్నా ఆదుకోవాల్సిన జాబులు కానీ ఏదన్నా ఉన్నా కూడా మేము దగ్గరుండి ఏదన్నా చూసుకునే అవకాశం చూస్తాం. ఈ అప్పుడు అంతా కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం కూడా చాలా కష్టం రాష్ట్రం ఉన్నటువంటి పరిస్థితుల్లో. అయినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారు పెద్ద మనసు చేసుకుని అడిగిన వెంటనే, ఎమ్మెల్యే గారు మేము అడిగిన వెంటనే అర్థం చేసుకొని వెంటనే చేసినందుకు మన ప్రజలు కూడా మనకు ఆరోగ్యం బాగాలేనప్పుడు ఫస్ట్ మీరు ఆర్ఎంపీని అంటే దగ్గరలో ఉంటారు, గబుక్కన ఏదో సబ్ జ్వరం వైరల్ ఫీవర్ లాగా వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతారు. అన్నిసార్లు తప్పు జరగవు. ఇది ఎట్లా ఏదైతే ఈ రేర్ డిసీజెస్ ఏవైతే వస్తాయో అవి ప్రాణాంతకమైనప్పుడు మాత్రం ఇట్లాంటివి జరుగుతాయి. అలానే మనం ఆర్ఎంపీలు అందరూ.
ప్రభుత్వం కలెక్టర్ గారు కానీ, డిఎంఎల్హెచ్ఓ గారు కానీ, స్థానిక నాయకులు కానీ, ఎంఆర్ఓతో మొదలుకొని అందరు అధికారులు కూడా కంటికి రెప్పలాగా కాపాడుకోవడం అనేటువంటి జరిగింది. అందరికీ కూడా ఖచ్చితమైనటువంటి సలహాలు ఇవ్వడం జరిగింది. ఏది వచ్చినా మనం గవర్నమెంట్ హాస్పిటల్కి రండి. ఎందుకంటే గతంలో జరిగినటువంటివి కూడా అనాలిసిస్ చేస్తే వాళ్ళు ప్రైవేట్ ఆసుపత్రులకు వెళ్ళడం, వాళ్ళకి తెలిసి తెలియనటువంటి ట్రీట్మెంట్లు ఇవ్వడం, తద్వారా రోగం ముదిరిపోవడం, మళ్ళా తీరా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళేటప్పటికి చేయి దాటిపోవడం. సో అలా జరగకూడదన్న ఉద్దేశంతోనే ఎప్పుడైతే లార్జ్ స్కేల్లో మరణాలు సంభవించినాయో వెంటనే అప్రమత్తం అవ్వడం అనేటువంటిది జరిగింది. సో ఇక ఇక్కడ తురకపాలెంలో ఎలాంటి ఇష్యూ ఉండదు. నిన్ననే అమ్మాయి ఒక అమ్మాయి చనిపోయింది, కృష్ణవేణి. అమ్మాయికి కొన్ని ప్రాబ్లమ్స్ వేరుగా ఉన్నాయి. సో అయినప్పటికీ కూడా ఈ ఇన్సిడెంట్లోనే ఉంది కాబట్టి మానవతా దృష్ట్యా ఆమె కూడా సాయం చేయండి అని ముఖ్యమంత్రి గారిని కోరితే ఆమెను కూడా ఇంక్లూడ్ చేయమని అడిగారు. జరిగినటువంటి సంఘటన తెలిసిన వెంటనే ఇక్కడ అనేక రకాలైనటువంటి టెస్టులు చేయడం, రాష్ట్ర స్థాయి నుంచి మన మండల స్థాయి వరకు ఉన్న అధికారులు అందరూ కూడా అప్రమత్తం కావడం, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటికప్పుడు సమీక్షలు జరపడం.
కూడదని గట్టిగా చెప్పడం జరిగింది. కంటిన్యూస్ గా రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా ఎక్కడైనా అంటే మేము ఇన్ఫర్మేషన్ ఇంటెలిజెన్స్ తీసుకుంటున్నాము. ఒకవేళ ఎవరైనా చేస్తే వారిపైన గట్టి.